VidhiAdinaVinthaNatakam ధారావాహిక మూడవ భాగం. రచన త్రిగుళ్ళ లక్ష్మీ శర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కొత్తగా పెళ్ళైన ప్రియాంక దగ్గరకు తన మాజీ ప్రేమికుడు మధు వస్తాడు. డిస్టర్బ్ అవుతుంది ప్రియాంక. అతనితో తన పరిచయం గుర్తు చేసుకుంటుంది. ఉద్యోగం కోసం మధుని తన తండ్రి దగ్గరకు తీసుకుని వెళ్తానంటుంది ప్రియాంక. ఇక విధి ఆడిన వింత నాటకం ధారావాహిక మూడవ భాగం వినండి. ఏమండి, మన అమ్మాయికి చదువుపోయింది కదా, మరి మా అన్నయ్యను రమ్మని చెప్పనా? మన ప్రియ పుట్టినప్పుడే తన కొడుక్కి చేసుకోవాలని అనుకున్నాడు. మన స్తోమతకు తగినట్లుగా ఉంటుంది. పిల్లలు కూడా ఈడు జోడు బాగుంటుంది. ఏమంటారు? రాత్రి భోజనం అయ్యాక మంచం మీద కూర్చొని భర్తకు తమలపాకు చుట్టిస్తూ అడిగింది ప్రియాంక తల్లి శారద. ఏమిటి శారద, నువ్వు కూడా నిర్ణయాలు తీసుకునేంతవరకు వెళ్ళిపోయావా? ఏం నాకు మాత్రం తెలియదనుకున్నావా? లేకపోతే పుట్టినింటి మీది మమకారంతో అడుగుతున్నావా? నీకు తెలుసు కదా, నిన్ను చేసుకున్నప్పుడే మీ వాళ్ళు మా అంతస్తుకు తుల తూగలేదని మా అమ్మకు చాలా కోపంగా ఉండేది నీ మీద. మర్చిపోయావా? ఏవో అబద్ధాలు చెప్పి పెళ్ళిళ్ల పేరయ్య నిన్ను నాకండగట్టాడు. ఏదో నీ అదృష్టం బాగుంది గనక సరిపోయింది. మళ్ళీ అదే తప్పు నన్ను చేయమంటావా? నవ్వుతూ అడిగాడు ప్రియాంక తండ్రి దామోదరం. అవునులేండి, మీకెప్పుడూ మా పుట్టింటి వాళ్ళంటే చిన్నచూపే. వాళ్లకు మీకున్నంత ఆస్తి లేకపోవచ్చు గాని మనుషుల్ని అర్థం చేసుకునే మంచి మనస్సుంది. మీరు డబ్బులో పుట్టి పెరిగారు గాని ప్రేమలు ఆప్యాయతలు పంచడంలో మా పుట్టింటి వారి తరువాతనే మీరు. అది సరే, మీరు నన్ను పెళ్లి చేసుకున్న తర్వాత ఏం నష్టపోయారని అస్తమానం నా మీద ఏడుస్తారు? నేను ఈ ఇంటికి వచ్చాక మీకు బాగా కలిసి వచ్చింది. ఇంట్లో ఎవరికి వారే ఏమన్నా తేరే అన్నట్లుగా ఉండేవాళ్ళు నేను వచ్చాకనే కదా అందరూ కలిసిమెలిసి ఉంటున్నారు. ఇదంతా నా వల్లనే కాదంటారా? అతని ముఖానికి దగ్గరగా వస్తూ అడిగింది శారద. ఆ గొప్పలకేం తక్కువ లేదు. పుట్టింటి వారి మీద ఈగ వాలనివ్వవు కదా. అబ్బో ఎంత రోషమో. చూడు శారదా, నా బిడ్డను నాకంటే ఉన్నతుడి ఇంటికి ఇవ్వాలన్నదే నా కోరిక. నా బిడ్డ కాలు కింద పెట్టకుండా చూసుకునేవాళ్ళు కావాలి. అది కొండమీది కోతిని తెమ్మన్నా తెచ్చేవాడు కావాలి. అమ్మాయి కనుసనలను నడుచుకుంటూ అపురూపంగా చూసుకునేవాడే నా ఇంటికి అల్లుడిగా వస్తాడు అంటూ మీసం మేలేసి గర్వంగా చూశాడు భార్య వైపు.
అవునవును, కొండమీద కోతేం కర్మ, అడవిలో ఉండే మృగరాజుని తెమ్మన్నా తేగలడు కాబోలు. అప్పుడు వచ్చే పెళ్ళికొడుకు మీ అమ్మాయికి కాలు వంకరా అని అడుగుతాడు. ఎందుకంటే కాలు కింద పెట్టకుండా చూసుకోవాలంటే అంతే కదా మరి, ఎకసెక్కంగా అంది. ఏయ్, ఏం మాట్లాడుతున్నావు ప్రియాంక? నీ ముద్దుల కూతురని మర్చిపోతున్నావు. అలా అపశకునం మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? మహారాణి లాంటి కూతుర్ని అనవలసిన మాటేనా అది? కోపంగా గయ్యమని లేచాడు భార్య మీదకు. చీరకొంగు నోటికి అడ్డం పెట్టుకుని నవ్వుతూ, మరేంటి మీ కోరికలు ఆకాశాన ఉంటే నేనలా అన్నాను. ఏదో అమ్మాయికి ఎలాంటి కష్టం కలగకుండా చూసుకునేవాడికి పిల్లనిస్తా అంటారు గాని, అయినా మన ప్రియకు ఏం తక్కువైందని బయటకు పంపించడం? మనకున్నది ఒకతే కూతురు, ఉన్న ఆస్తి మొత్తం దానికే కదా. అది అత్తవారింటికి మనను వదిలి వెళ్ళిపోతే మన ప్రాణాలు తట్టుకోగలవా? ఇదిగో నేను ముందే చెబుతున్నాను, ఎట్టి పరిస్థితుల్లో తను మనకు దూరం కాకూడదు. మీకు నచ్చినా నచ్చకపోయినా బీదవాడైనా సరే మంచి గుణంతో పాటు అందగాడైతే చాలు, మనతో ఉండిపోతాడు. ఇల్లరికం అనుకోండి, ముఖం చిన్నబుచ్చుకుంటూ చెప్పింది. నాకు తెలుసులోవోయ్ నీ బాధ. కూతురికి పెళ్లి చేస్తే నీకు దూరమవుతుందని కదా నీ బాధ. నువ్వన్నట్టుగా ఇల్లరికం అల్లుణ్ణి తెస్తాను. కాకపోతే బాగా డబ్బున్నవాడు కావాలి. వాళ్లకు ఇద్దరు ముగ్గురు కొడుకులున్నవాళ్ళైతే ఒకణ్ణి మనింటికి ఇల్లరికం తెచ్చుకోవచ్చు. అదే ప్రయత్నంలో ఉన్నా. అయ్యవారి చెవిలో వేద్దాం అనుకుంటున్నాను శారదా, చెప్పాడు దామోదరం. నాన్న, మన కంపెనీలో వర్కర్స్ అందరూ ఉన్నారా? ఒకసారి నాకు మన కంపెనీ చూడాలని ఉంది. నసుగుతూ టిఫిన్ చేస్తున్న తండ్రిని అడిగింది తను కూడా తింటూ. అబ్బో, ఏమిటో విచిత్రంగా నువ్వు మన కంపెనీ చూడ్డానికి వెళ్తావా? మీ నాన్న ఎన్నిసార్లు అడిగినా రాను అనేదానివి. ఈ రోజేంటమ్మా నీ అంతటి నువ్వే వస్తానంటున్నావు? అమ్మా ప్రియా, నాన్నతో పాటుగా మన కంపెనీల బాధ్యత నువ్వు తీసుకోవాలి. ఎంతకాలమరి ఇతరుల మీద ఆధారపడతాయి చెప్పు. కూతుర్ని చూస్తూ పొంగిపోయింది శారద. ప్రియా, నువ్వు వస్తానంటే అంతకంటే శుభవార్త ఏముందమ్మా? ఏం తల్లి, నీ చదువు అయిపోతుంది కదా. ఇక నుండి మన కంపెనీలన్నిటికీ నీవే యజమానురాలివి కావాలి. నువ్వు రోజూ నాతో పాటుగా వచ్చావంటే అందులోని మెళకువలు లోటుపాట్లు అన్నీ తెలుస్తూ ఉంటాయి. ఈరోజు నువ్వు కాలేజీకి వెళ్ళడం లేదా? కూతురి తల మీద చేయి వేసి ఆప్యాయత నిండిన స్వరంతో అడిగాడు. అబ్బా నాన్న, అది కాదు అమ్మా, నువ్వు కాస్త ఆగు. మన కంపెనీలో కొత్త వాళ్లకు అవకాశాలేమన్నా ఉన్నాయా? ఒకవేళ లేకపోయినా మీరు ఖచ్చితంగా మా ఫ్రెండ్కి ఉద్యోగం ఇచ్చి తీరాలి. తను చాలా తెలివిగలవాడు నాన్న. ఇలా చూశాడంటే చాలు ఇట్టే పట్టేస్తాడు. మా కాలేజీలో అతనే టాపర్. మన కంపెనీలో అయితే బాగుంటుంది కదా నాన్న. అతను ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఏమంటారు? ఎలాగైనా తండ్రిని ఒప్పించాలన్న తపనతో అడిగింది.
చూడు తల్లి, నువ్వంతగా అడుగుతున్నావు కాబట్టి ఆ అబ్బాయిని ఒకసారి మన ఇంటికి తీసుకునిరా. అతనితో నేనొకసారి మాట్లాడతాను. తను ఏం చేయగలడో దాన్ని బట్టి చూద్దాం అన్నాడు. సరే నాన్న, నేను సాయంత్రం కాలేజీ నుండి వచ్చేటప్పుడు అతన్ని తీసుకువస్తాను. వెళ్ళొస్తా నాన్న. వెళ్తానమ్మా. అమితానందంతో వెళ్ళిపోయింది ప్రియంవద. అయ్యో వెళ్తానేమిటే, వెళ్ళి వస్తాను అనాలి కానీ అంది వెనక నుండి శారద. అబ్బా, నీకన్నీ అనుమానాలే. సరే నేను కూడా వెళ్తాను. కాదు కాదు, వెళ్ళి వస్తాను అన్నాడు నవ్వుతూ. ఏమండి, మన అమ్మాయి ఆ అబ్బాయిని ఎవరినో తీసుకువస్తుంది కదా, ఒకవేళ అతను మంచివాడైతే, మన ప్రియకు ఈడుజోడు బాగుంటే? ఆ ఉంటే ఏంటట? నీకు ముందే చెప్పాను శారదా, నా కూతుర్ని అనామకుడికి ఇవ్వను. ఒకరి చేతి కింద పనిచేసేవాడికి అస్సలు ఇవ్వనంటే ఇవ్వను. శారదా, నీకు మతి ఉండే మాట్లాడుతున్నావా? పైసా పైసా కోసం వెంపర్లాడేవాడు నీ బిడ్డను ఏం సుఖపెడతాడనుకున్నావు? పిచ్చి పిచ్చి ఆలోచనలో రానివ్వకు అంటూ మండిపడ్డాడు శారద మీద. దామోదరం ఆఫీసుకు వెళ్ళిపోయాక ఊపిరి తీసుకున్నట్లయింది శారదకు. కళ్ళ ముందట ఉన్న కొద్ది కోపం తారాస్థాయిలో ఉండేది. ఇంత డబ్బున్న మనిషికి ఇంకా తృప్తి లేదు. మనిషికి డబ్బు పిచ్చి తప్ప మంచి చెడు ఆలోచనలే లేవు. తనకన్నా డబ్బున్నవాడు తనింటికి ఎందుకొస్తాడు ఇల్లరికం? మామూలు స్థితి గలవాడు, మంచి మనస్తత్వం కలిగినవాడు కావాలి గాని. ఏమిటో ఈ మనిషి. ఈయనకు తగ్గ కూతురు ప్రియ. డబ్బులో పుట్టి డబ్బులో పెరిగిన వాళ్లకు అదే లోకం, ఇంకేమీ కనిపించదు అనుకుంది. ఏ మధు, సాయంత్రం నువ్వు నాతో మా ఇంటికి వస్తున్నావు. మా నాన్న నీతో మాట్లాడతారట. ఆయన అడిగిన వాటికి సరిగ్గా సమాధానం చెప్పావనుకో, నీకు వెంటనే ఉద్యోగం ఇచ్చేస్తాడు. కాకపోతే మా నాన్న చాలా తెలివిగా ప్రశ్నలు వేస్తాడు. ఎందుకంటే ఇతరుల తెలివితేటలు ఎలాంటివో తెలుసుకుంటాడు. అంటే తికమక పెట్టే ప్రశ్నలు అనుకో. నువ్వు కాస్త ఆయన్ను మెప్పించావంటే చాలు, కోటలో పాగా వేయడం అన్నమాట. మిగతావి నేను చూసుకుంటాను కాలేజీలోకి వెళ్తూనే చెప్పింది. అమ్మో, నాకు భయంగా ఉంది ప్రియా, మీ నాన్నతో మాట్లాడాలంటే. అంత పెద్ద బిజినెస్ మనిషితో మాట్లాడాలంటే కొంచెం కష్టమేమో. మీ ఇంటికి ఎందుకు రమ్మన్నారు? నేరుగా ఆఫీస్కి వెళ్తే సరిపోయేది కదా. అక్కడైతే మీ మేనేజర్ ఏవో 4 ప్రశ్నలు అడిగి నన్ను ఒప్పుకునేవాడు. ప్రియా, నాకెందుకో భయంగా ఉంది. ఈసారికి నన్ను వదిలేయి, మరెప్పుడైనా కలుస్తా మీ నాన్నను అంటూ బతిమాలాడు. పకపక నవ్వుతూ, ఇంత పిరికివాడినా నేను ప్రేమిస్తున్నది? అయ్యో రామా, భలేవాడి మధు. నిజానికి మా నాన్న చాలా మంచివాడు తెలుసా. ఆయన నువ్వు అనుకున్నంత దుర్మార్గుడు కాదు. మన కంపెనీలో పనిచేయాలంటే చదువు ఒక్కటే సరిపోదు. తెలివితేటలు, మంచితనం, సరైన నేర్పు ఉండాలంటారు అంతే. నాకు తెలిసి నీలో అవన్నీ ఉన్నాయి కదా, నీకెందుకు భయం? నవ్వుతూ అడిగింది.
ఏమో, పెద్దవాళ్ల వ్యవహారం అంటే చాలా భయం ప్రియా. మీ నాన్నతో మన విషయం చెప్పలేదు కదా నువ్వు? సందేహపడుతూ అడిగాడు. ఏ చెబితే ఏంటట, కొంపదీసి మా నాన్న అడగగానే నేను ప్రేమించలేదు, నాకేం తెలియదు అని చెప్పి పారిపోతావా ఏంటి? ముసిముసిగా నవ్వుతూ అంది. నీకంతా వేళాకోళంగానే ఉంటుంది. నా భయం నాది. మీ నాన్న ముందు ఏం మాట్లాడతానో అర్థం కావడం లేదు. ఒకవేళ మీ నాన్నకు నేను అసమర్థుణ్ణని అనుకున్నారనుకో, అప్పుడు మన పరిస్థితి ఏంటి? మీరు ముందే గొప్ప శ్రీమంతులు. నా గురించి విన్నాక మన పెళ్లికి మీ నాన్న ఖచ్చితంగా ఒప్పుకోరు, బాధపడుతూ అన్నాడు మధు. పిచ్చి మధు, నేనున్నాను కదా అన్నీ చూసుకోవడానికి. మా నాన్న నిన్ను ఇబ్బంది పెట్టే ప్రశ్నలు వేయకుండా నేను అడ్డుకుంటాను. ముందు నువ్వు మా నాన్న మెప్పు సంపాదించావంటే చాలు, మిగతా కథంతా నేను నడిపిస్తాను. అందుకని బుద్ధిమంతుల్లా నాతో మా ఇంటికి వస్తున్నావు చిట్టిబాబు అంది అతన్ని ఆట పట్టిస్తూ. ఇంటికి వెళ్ళాక, బేబీ, ఇతని గురించేనా నువ్వు చెప్పింది? మధును నకసక పర్యంతం చూస్తూ అడిగాడు దామోదరం. ఆవలిస్తే పేగులు లెక్కపెట్టేంత తెలివి దామోదరాంది. దామోదరాన్ని చూస్తూనే కంగారు పడుతూ లేచి నిల్చున్నాడు మధు. నమస్కారం అన్నాడు వణికే చేతులతో దండం పెడుతూ. ఆ కూర్చో. ఏమిటి అంత వణికిపోతున్నావు? ఒంట్లో నలతగా ఉందా? లేకపోతే మొదటిసారి ఇంటర్వ్యూ అని భయపడుతున్నావా? ఏంటి బేబీ, ఇతను చాలా తెలివి కలవాడు, కాలేజీ టాపర్ అన్నావు? కూతురు వైపు చూస్తూ అడిగాడు. అది నాన్న, తనకు మీతో మాట్లాడాలంటే కొంచెం భయంగా ఉన్నట్టుంది. పర్వాలేదు, మీరు అడగడం మొదలుపెట్టండి, మీకే తెలుస్తుంది అంటూ మధు వైపు చూసి సైగ చేసింది జాగ్రత్త అన్నట్లుగా. ఎవరూ గమనించడం లేదనుకుంది గాని దామోదరం కళ్ళు మూసుకున్నా తన చుట్టూ ఏం జరుగుతుందో చెప్పగలదు. అంతేకాదు, ఎదుటి మనిషి ఏం ఆలోచిస్తున్నాడనే సంగతి కూడా పసిగట్టగల నేర్పు ఆయనకు ఊహ తెలిసినప్పటి నుండే ఉందట. సరే, నీ పేరు మధు అన్నావు కదూ? అయ్యో, నేనింకా ఏమీ అనలేదండి, అతని మాటలకు అడ్డు వస్తూ అన్నాడు. అదేలేవయ్యా, మా బేబీ చెప్పింది. ఇప్పుడు నీకు ఉద్యోగం కావాలి అవునా? అవునన్నట్లుగా తల ఊపాడు మధు. అప్పుడే ఏం కొంపలంటుకుపోయాయని ఉద్యోగం చేస్తానంటున్నావు? చక్కగా చదువుకోవచ్చు కదా. నిన్ను పోషించలేని స్థితిలో ఉన్నాడా మీ నాన్న? హేళనగా అంటూ ఉంటే మధు తల కిందకు ఉంచుకున్నాడు ఏం చెప్పాలో తెలియక. నాన్న, మీరు అవసరం లేని విషయాలు అడిగి అతన్ని బాధ పెడుతున్నారు. మన ఆఫీస్కు సంబంధించినవి అడగండి. ఎవరిష్టం వాళ్ళు. కొందరికి చదువుకోవాలని అనిపిస్తుంది, కొందరు ఉద్యోగం చేయాలని అనుకుంటారు. అది వాళ్ళిష్టం నాన్న అంది ఆవేశపడుతూ.
తండ్రి అడిగిన ప్రశ్నల వల్ల మధు ఇబ్బంది పడుతున్నాడని ఆమెకు అర్థమైంది. అదేంటి బేబీ, నేను అతని మంచి కోసమే అడిగాను, నీవెందుకంత కోపం తెచ్చుకుంటున్నావు? చూడమ్మా, నువ్వు అన్నట్లు ఎవరిష్టం వాళ్ళదే కాదన్ను. కాకపోతే కొందరికి చెడు అలవాట్లుంటాయి. దానికోసమని డబ్బు సంపాదించుకుంటే జల్సాలు చేయొచ్చనుకుంటారు. లేదు తమ కుటుంబాన్ని ఆదుకోవాలనుకున్న వాళ్ళు చదువుకు స్వస్తి చెప్పి ఉద్యోగం ఎన్నుకుంటారు. పోనీ ఆ రెండూ కాదంటే డిగ్రీల చదువుకు ఉద్యోగం దొరకడం కష్టం కదా. మరి అందుకే ఇతను ఏ ఒక్కోకు చెందినవాడని అడుగుతున్నాను, కూతురి వంక చూస్తూ అన్నాడు. తండ్రి తన వైపే చూడడంతో కొంచెం కలవరపడింది ప్రియాంక. ఓ అదా, మధు చాలా మంచివాడు నాన్నా, తనకు ఎలాంటి దొరలవాట్లు లేవు, గబగబా చెప్పింది. ఏమ్మా, అతన్ని నా దగ్గరకు ఎందుకు తీసుకొచ్చావు? నేను అతని గురించి తెలుసుకోవడానికి. అవునా? మరి అతన్ని అడగనీయకుండా అతనికంటే నీవే ముందు సమాధానాలు చెబుతున్నావు. నీకు అంత బాగా తెలిసినట్టుంది అతని గురించి. మీరిద్దరూ అంత క్లోజ్గా ఉంటారా? సందేహాన్ని వ్యక్తం చేస్తూ అడిగాడు దామోదరం. అబ్బే కాదండి, తను వేరే సెక్షన్, నేను వేరే సెక్షన్. అసలు మేమిద్దరం ఎప్పుడో ఒకసారి కూడా కలవం, తడబడుతూ చెప్పాడు మధు. అవును నిజం నాన్న, మా ఇద్దరికీ పరిచయం చాలా తక్కువ. తండ్రికి తమ మీద అనుమానం రాకూడదని సర్ది చెప్పింది. సరే సరే, ఇంతకు నేనడిగిన ప్రశ్నలకి సమాధానం కావాలి. నమ్మకస్తుడికి మాత్రమే నా దగ్గర ఉద్యోగం దొరుకుతుంది. అబద్ధాలు ఆడేవాళ్లను, తిన్న ఇంటి వాసాలు లెక్కబెట్టేవాళ్లను నేను క్షమించను. ఉన్నదన్నట్లు చెప్పు, నీకేం భయం లేదు. మా బేబీ రికమెండేషన్ కదా, నీకు తప్పకుండా ఉద్యోగం దొరుకుతుంది అన్నాడు. ఇదేదో ప్రేమ వ్యవహారంలా ఉంది. వీడెవడో నా సంపాదన చూసి నా బిడ్డ మీద మోజు పడినట్లున్నాడు. వంచనతో తన మనస్సు పాడు చేసినట్లున్నాడు. అందుకే బేబీ అంత కలవరపడుతోంది. ఇతన్ని వదలద్దు, విషయం ఎంతవరకు వచ్చిందో కనిపెట్టాలి అనుకున్నాడు. చాలా సంతోషం సార్, మీరనుకున్నట్లుగా నేను జులాయిని కాదు. నాకు పెద్ద చదువు చదువుకోవాలని కోరిక ఉంది, కానీ నన్ను చదివించేవాళ్లు లేక నా కాళ్ల మీద నేను నిలబడాలనుకున్నాను. దానికోసం ఉద్యోగ ప్రయత్నం చేస్తున్నాను. ఉద్యోగం వచ్చాక ఇంకా చదువుకోవాలని అనుకుంటున్నాను. ఇంత దూరం వచ్చాక నా గురించి దాచడం ఎందుకు? నిజానికి నేనొక అనాథను. నా చిన్నప్పుడే నా తల్లిదండ్రులు చనిపోతే మా బాబాయ్ నన్ను కొన్నాళ్ళు బాగానే చూశాడు. కానీ మా పిన్నికి నేనంటే ఇష్టం ఉండేది కాదు. నన్ను వదిలించుకోవాలి, నా ఆస్తి మొత్తం కొట్టేయాలన్న ఆలోచనతో నన్ను చంపడానికి ప్రయత్నించింది. నేను తప్పించుకొని పారిపోయి వచ్చాను. ఎక్కడెక్కడో తిరుగుతుంటే ఒక మహానుభావుడు నన్ను హాస్టల్లో వేసి నాకు 10వ తరగతి వరకు అండగా నిలిచాడు. తర్వాత అతను ఈ లోకాన్ని విడిచిపోయాడు. మళ్ళీ నాకు కష్టాలు ఎదురయ్యాయి. పేపర్లు వేస్తూ షాపుల్లో పనిచేస్తూ డిగ్రీ వరకు నెట్టుకొచ్చాను. ఇప్పుడు చెప్పండి సార్, నేనింకా పై చదువులు చదవాలంటే నేను చేసే చిన్నా చితకా పనులకు వచ్చే డబ్బు సరిపోతుందంటారా?
అందుకే ఉద్యోగం చేయాలనే పట్టుదలతో ఉన్నాను. ఒకరోజు తను మీ కూతురని తెలిసి తనను అడిగాను నాకు ఉద్యోగం ఇప్పించమని. అంతే కదా ప్రియాంక గారు? చెప్పడం ఆపి ప్రియాంక వైపు చూశాడు. అయిపోయింది. మా నాన్నకు మధు గతమంతా చెప్పేశాడు. పొరపాటును కూడా మా పెళ్లికి ఒప్పుకోడు. ఎక్కడి చేదస్త మనిషి ఈ మధు? ఉన్నది ఉన్నట్లు ఎవరు చెప్పమన్నారు ఇతన్ని? దేవుడా, నువ్వే కాపాడు మా ప్రేమను. తండ్రి చూడకుండా దేవుడికి దండం పెట్టుకుంది ప్రియాంక. ఓహో, నువ్వు అనాథమన్నమాట ఓరగా ప్రియాంక వైపు చూస్తూ అన్నాడు. అయితే నీకిప్పుడు ఖచ్చితంగా ఉద్యోగం ఇవ్వాల్సిందే. రేపొకసారి ఆఫీసుకురా, అక్కడే చెబుతాను నీకు ఏం ఉద్యోగం ఇవ్వాలి అనేది అంటూ లేచాడు దామోదరం. చాలా సంతోషమండి అంటూ గబుక్కున వంగి దామోదరం కాళ్లకు నమస్కారం చేశాడు మధు. ఆకాశాన్ని అందుకున్నంత సంతోషంతో మధువును చూడసాగింది ప్రియ. తండ్రి తమను గమనిస్తున్నాడన్న ధ్యాసే లేకుండా. ఇంకా ఉంది VidhiAdinaVinthaNatakam ధారావాహిక 4వ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com visit చేయండి. Thank you.